లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో 311వ రోజు డయాబెటిక్ టెస్టింగ్ క్యాంపుని ఈ పెద్దపల్లి పట్టణంలోని అయ్యప్ప టెంపుల్ చౌరస్తాలో ఈ రోజు ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులో 52 మందికి షుగర్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి అధ్యక్షులు సాదుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రపంచంలో డయాబెటీస్ వ్యాధి వేగంగా విస్తరిస్తుందని, చిన్న పెద్ద అనే వయస్సుతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వారికి వస్తున్నందున లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఈ వ్యాధిని గ్లోబల్ కాసెస్ క్రింద గుర్తించి డయాబెటీస్ పై యుద్ధాన్ని ప్రకటించి ప్రజల్లో డయాబెటీస్ పై అవగాహన కల్పిస్తూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలగు విషయాలపై ప్రజల్లో చైతన్యం పెంచాలని ఆదేశించినందున లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో ఈ వ్యాధిని అరికట్టడానికి ఉచిత పరీక్షలు నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి అధ్యక్షులు lion Sadula Venkateswarlu, district joint secretary lion Bellamkonda Jayapal Reddy, ఉపాధ్యక్షులు లయన్ మీసాల సత్యనారాయణ, సీనియర్ సభ్యులు lion Matta Ramreddy, lion Bodakunta Ramkishan, lion Adepu Srinivas, lion Repala Rohit, lion K Mahender Rao తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం డయాబెటీస్ అనేది చాలా వేగంగా విస్తరిస్తున్నటువంటి ఒక ప్రమాదకరమైన స్థితికి చేరుకుంది. కాబట్టి లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ మారడం వల్ల ఈ డయాబెటీస్ పెరుగుతుంది. కాబట్టి డయాబెటీస్ మీద అవేర్నెస్ చేస్తూ ప్రజల్లో వారికి సంబంధించిన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో తెలుసుకోవడం కోసం, అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో గత 300 రోజులుగా దాదాపు ఒక 22,000 మందికి పైగా టెస్టులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం 366 రోజులు కొనసాగుతుంది. అంటే ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్గా ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే అవేర్నెస్ క్రియేట్ చేయడంలో భాగంగా ప్రజలకు చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో ఇందులో పెద్దపల్లి కానీ, పెద్దపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కానీ మా క్లబ్ ఆధ్వర్యంలో సర్వీస్ చేయడం జరుగుతుంది.